మనకి ఖర్చు వచ్చేసి పదకొండు వేల నూట డెబ్బై రూపాయలు అయితే మనకి ఖర్చు వచ్చిందండి. మనకి ఐదు వందల రూపాయలు చెప్పిన బాటిల్ అమ్మితే పన్నెండు వేలు అయితే వస్తుంది. మనకైతే ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే మిగులుతుంది. దీంట్లోని మొత్తం అంతా పోగా యాభై కేజీలు నువ్వులు ఆడితే ఇరవై నాలుగు లీటర్ల బా ఆయిల్ అయితే వచ్చింది. ఆయిల్ వచ్చి ఇరవై నాలుగు బాటిల్ అయితే పెట్టాను. ఇరవై నాలుగు బాటిల్కి ఐదు వందల రూపాయలు చెప్పిన అయితే పన్నెండు వేలు అయితే మిగులుతుంది. పన్నెండు వేల రూపాయలు అయితే వస్తుంది. అందులో పదకొండు వేల నూట డెబ్బై రూపాయలు అయితే ఖర్చు అయితే పోతుంది. మనకి ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే మిగులుతుంది. అదే ఐదు వందల యాభై రూపాయలు చెప్పిన అయితే మనకి రెండు వేల ఒక వంద అయితే మిగులుతుంది. అంటే ప్రస్తుతానికి ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ అయితే పెట్టాను. ఆ లైసెన్స్ వచ్చే వరకు ఐదు వందల రూపాయలు చెప్పిన అమ్ముతాను. తర్వాత ఐదు వందల యాభై రూపాయలు చెప్పిన అమ్ముతాను. పక్కా ఒరిజినల్ నువ్వుల నూనె అండి ఇది. మనకి ఇది కాకుండా మళ్ళీ వేరుశనగలు నువ్వులు వేరుశనగలు కూడా ఆడించాను. అది కూడా ఎంత పడుతున్నాయి, ఎన్ని బాటిల్ అవుతున్నాయి, యాభై కేజీలు వేరుశనగలకి ఎంత ఆయిల్ వస్తుంది, ఎంత పడుతుంది అనేది కూడా చెప్తాను పక్కా ప్రూఫ్లు మీకు. ఒరిజినల్ నువ్వుల నూనె ఎవరికైనా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే పెడుతున్నాను. Double nine five one seven zero four three one six phone number అయితే పెడతాను. మీకు దీంట్లోని ఫోన్ అయితే చేయండి ఆర్డర్.
అలా చూస్తుంటే నల్లగా కనపడుతుంది, కానీ దీంట్లో ముంచితే మంచి కలర్ అయితే బాగుందండి ఆయిల్.
స్వచ్ఛమైన నువ్వుపప్పు ఆయిల్ నూనె అండి ఇది. మీకు ఎవరికి కావాల్సిన ఇందులో ఫోన్ నెంబర్ అయితే పెట్టాను. మీరైతే ఫోన్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకోండి. స్వచ్ఛమైన నువ్వుల నూనె హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. ఆయిల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
డిటిడిసి కొరియర్.
స్వచ్ఛమైన నువ్వుల నూనె తయారు చేసే విధానం అండి. ఇలాగైతే మనం గానుగులు నువ్వులు వేసి అదైతే మొత్తం నలుపుతుందండి. పిండి చేసిన తర్వాత అప్పుడు ఆయిల్ అయితే వస్తుంది. ఇలాగా ఆ ఆయిల్ని అయితే మనం మీకు పార్సిల్ అయితే చేస్తాను. మీకు ఎవరికి కావాల్సినా సరే నేను పార్సిల్ అయితే చేసి అయితే మీకు కొరియర్ అయితే పంపుతాను. ఎవరికి కావాల్సిన ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఫోన్ నెంబర్ అయితే ఇందులో ఉంది.